స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం,
దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక, ప్రభావములు కలుగునుగాక.
స్తోత్రం,
నా యేసయ్యకే మహిమ కలుగునుగాక.
స్తోత్రం. హల్లెలూయా.
ప్రభువా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
అందరము రెండు చేతులెత్తి, రెండు చేతులెత్తి యేసయ్యకు నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఉదయకాల సమయాన్ని బట్టి, నూతన దినాన్ని బట్టి స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. ప్రియులారా, ఈ వాక్యం మరి అరుణోదయ ప్రార్థనలో, స్తోత్ర ప్రార్థనలో పాల్గొన్న మీరందరూ మరి చివరి వరకు మరి మాతో పాటు మీరు ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చివరిలో దేవుని వాక్యం ఉంటుంది. స్తోత్రం, స్తోత్రం. క్షేమమునందుటయే సర్వజనులకు ప్రయాసగా మారే క్షేమాధారము నీవై దీర్ఘాయువుతో సంతృప్తి పరతువు నన్ను.
నందుటయే సర్వజనులకు ప్రయాసగా మారే క్షేమాధారము నీవై దీర్ఘాయువుతో సంతృప్తి పరతువు నన్ను.
క్షేమమునందుటయే సర్వజనులకు ప్రయాసగా మారే క్షేమాధారము నీవై దీర్ఘాయువుతో సంతృప్తి పరతువు నన్ను.
క్షేమమునందుటయే సర్వజనులకు ప్రయాసగా మారి క్షేమాధారము నీవై దీర్ఘాయువుతో సంతృప్తి పరతువు నన్ను.
నిత్య నిబంధనగా నీ వాత్సల్యమును చూపితివే, నిత్యమైన నీ సత్యవాక్యముతో నిత్య నిబంధనగా నీ వాత్సల్యమును చూపితివే, నిత్యమైన నీ సత్యవాక్యముతో సజీవుడవైనా యేసయ్యా నిన్నా.
నిత్య నిబంధనగా నీ వాత్సల్యమును చూపితివే, నిత్యమైన నిత్య నిబంధనగా నీ వాత్సల్యమును చూపితివే, నిత్యమైన నీ సత్యవాక్యముతో సజీవుడవైనా యేసయ్యా నిన్నాశ్రయించిన నీ వారిని సహాయుడవై తృప్తి పరచితివే.
మాతో పాటు మీరందరూ ప్రభువుని స్తుతించండి. అరుణోదయ ప్రార్థనలో ఉదయకాల స్తుతి ధూపములు ఇవే.
సముద్రమంత సమృద్ధితో ఆనందించదనిలో అనుదినము కృప పొంది ఆరాధించద నిన్నే ఆనందధ్వనులతో.
సముద్రమంతా సమృద్ధితో ఆనందించెదనిలో అనుదినము కృప పొంది ఆరాధించెద నిన్నే ఆనంద ధ్వనులతో.
ఆనందించద అనుదినము కృప పొంది ఆరాధించద నిన్నే ఆనందధ్వనులతో.
ఆనందించెదనిలో కృప పొంది ఆరాధించెద నిన్నే ఆనంద ధ్వనులతో.
సజీవుడవైనా
సజీవుడవైనా
యేసయ్యా
యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం. అందరం అందరం నోరు తెరిచి నూతన దినాన్ని అనుగ్రహించిన యేసు బాబుకు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. రెండు చేతులు ఎత్తి స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు కావలసిన కృపను ప్రభు అనుగ్రహించి మనలందరినీ కాచి కాపాడునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రియులను, ఉద్యోగాలకు వెళ్తున్న వారిని, వ్యాపారాలు చేస్తున్న ప్రియులను దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి అనారోగ్యంగా ఉంటున్న వారిని దేవుడు ముట్టి బాగు చేసి సంపూర్ణ స్వస్థతతో ఆరోగ్యంతో దేవుడు ఆశీర్వదించినట్లుగా, మరి అప్పుల సమస్యలతో బాధపడుతున్న వారికి మరి దేవుడు విడిపించి వారిని మరి దీవించినట్లుగా, అలాగే గర్భఫలాలు లేక ఇబ్బంది పడుతున్న ప్రియులను దేవుడు అవమానమును కొట్టివేసి నిత్యానందము వారికి అనుగ్రహించినట్లుగా, అలాగే పెళ్లి కాకుండా మరి వయసు వచ్చినా కూడా మరి సరైన సంబంధాలు దొరక ఇబ్బంది పడుతున్న ప్రియులకు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ మంచి సంబంధాలను నా ప్రభు అనుగ్రహించి వారిని ఆశీర్వదించినట్లుగా నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే పరిచర్యలను బట్టి, సంఘాలను బట్టి, సేవకులను బట్టి, అలాగే మన దేశంలో ఉన్న క్రైస్తవ సంస్థలు, అవి మరి స్వచ్ఛంద సంస్థలు, చారిటీస్ని బట్టి, స్కూల్స్, కాలేజెస్ని బట్టి జరుగుతున్న పరిచర్యను, సేవకుల కుటుంబాన్ని బట్టి దేవుడు కాపుదల దయచేసి ఈ పరిచర్యల వలన మన దేశమంతా కూడా ఆశీర్వదింపబడినట్లుగా మన దేశ ప్రధాని, మన రాష్ట్ర ముఖ్యమంత్రులను, అలాగే మంత్రులను, నాయకులను, పాలకులను దేవుడు ఆశీర్వదించినట్లుగా సమయోచితమైన జ్ఞానము తెలివి ఉదయకాల సమయంలో అనుగ్రహించి మన దేశాన్ని అంతటిని రక్షించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెబుదాం, చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం. అలాగే yesayya krupa Paricharyalu బట్టి, yesayya krupa Paricharyalu బట్టి, అలాగే మరి పరిచర్యలో సేవ చేస్తున్నట్టు మమ్మల్ని బట్టి, పరిచర్య సహకరిస్తున్న ప్రియులను బట్టి, అలాగే త్రియేక దేవునికి స్తోత్రాలు చెబుతూ ముందుకు సాగిపోదామంటే స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలి. అందరూ చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నానండి. మరి కొంత సమయము దేవుని వాక్యము ఈ అరుణోదయ ప్రార్థనలో dailybread కంతా ప్రభు ఇచ్చిన వాగ్దానము చదువుకుందామండి. శ్రద్ధగా ఆలకించండి. మీ ప్రార్థన మనవులు, అలాగే మీ సమస్యలు ఫోన్ ద్వారా కానీ మరి మెసేజ్ ద్వారా కానీ తెలియజేయండి. మీ కొరకు ప్రార్థన చేస్తాము. మా కొరకు కూడా మీ వ్యక్తిగత ప్రార్థనలు ఎత్తిపట్టండి. మరి పరిచర్యకు సహకరించగలరు. సరే అండి. మరి యెషయా గ్రంథము 31:5 వచనాన్ని నేను చదువుతాను. 31:5, యెషయా గ్రంథము 31:5. పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు. పక్షులు ఎగురుతూ ఏం చేస్తాయండి? పిల్లలను కాపాడుతాయి కదా. ఇప్పుడు తల్లి పక్షి చూసిందనుకోండి, ఏం చేస్తుంది? ఒక గద్దను చూసిందనుకోండి, అలా ఎగురుకుంటూ ఏంటంటే ఎగురుకుంటూ వచ్చి గూడు మీద వాలిపోద్ది కదా. వాలిపోతా పోదా చెప్పండి? గూడు మీద వాలిపోద్ది. మన దేవుడు కూడా ఆయన ఎవరో తెలుసా? సైన్యములకు అధిపతి. సైన్యములకు అధిపతి ఆయన. సైన్యములకు అధిపతి యెహోవా అలా మనల్ని, దేవుడు అలా మనల్ని కాపాడుతూ ఉంటాడు. మరలా చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతి యెహోవా యెరూషలేమును కాపాడును. యెరూషలేము అంటే నీ కుటుంబము. యెరూషలేము అంటే మీ కుటుంబాలే. మీ కుటుంబాలు మరి కాపాడబడాలి కదా. కాపాడబడవద్దా? కాపాడబడాలి. కాపాడబడాలంటే నా దేవుడు కాపాడతాడు. కాపాడబడాలంటే ఏం చేయాలి? ఆయనను ఆశ్రయించాలి. పక్షులు ఎగురుచు తమ పిల్లలను పక్షులను కాపాడునట్లు కదండి. ఇప్పుడు ఏదో హాని జరగబోతున్నాయి పక్షులకి. ఆ గూడు ఇప్పుడు ఎన్నో అనుభవాలు మనం కదా, మా మందిరంలో కూడా అవి అరుస్తూ ఉంటే, పిచ్చుకలు పక్షులు అరుస్తూ ఉంటే ఎందుకు అరుస్తున్నాయి అనుకుంటాం. ఓ పిల్లి రావడం చూసి అరుస్తాయి, హాని. ఓ హాని రాబోతుందంటే మరి దేవుడు మౌనంగా ఉండడు. పక్షులు ఎగురుతూ వచ్చి తన పిల్లలను కాపాడినట్లుగా దేవుడు మనల్ని కాపాడుతాడు. ఈరోజంతా దేవుడు మరి మనల్ని కాచి కాపాడేవాడు. ఏ హాని ఏ కీడు సంభవించకుండా నా ప్రభు మనల్ని కాచి కాపాడి పిల్లలను పక్షులు ఎగురుతూ ఎలా కాపాడుతాయో అలాగే నా ప్రభు మనల్ని కాపాడబోతున్నాడు. దేవుని కృప మీ అందరికీ ఈ రోజంతా తోడైండునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడా, సజీవుడా, మీ పాదాల వందనాలు అయ్యా. పక్షులు ఎగురుచు పిల్లలను కాపాడునట్లుగా సైన్యములకు అధిపతి యెహోవా యెరూషలేమును మా అనగా మా కుటుంబాలను కాపాడే దేవుడు నాయన, నీకు స్తోత్రం అయ్యా. ఎన్నో అపాయాలు కీడులు వచ్చి వచ్చినట్టుగా కనబడుతూ ఉంటున్నాయి ప్రభా. అయితే మేము కాపాడబడుతున్నామంటే నీ రెక్కలు మమ్మల్ని కప్పాయి. అందులో నీ స్తుతిస్తూ వాక్యం విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని, ఈరోజంతా క్షేమము కృపను అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మీకు కృప కలుగునుగాక, క్షేమం కలుగునుగాక. త్రియేక దేవుని కృప తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు సదా ఈ రోజంతా మీకు తోడైండి నడిపించునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord.